జగిత్యాల జిల్లా మెడ్పల్లి మండలం పెద్దపూర్ గురుకుల ముందు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ మాట్లాడుతూ ఇంద్రమ రాజ్యం అంటే హాస్టల్స్ గురుకుల విద్యార్థుల పిట్టల్లా రాలిపోవడమేనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంది విద్యార్థులు మరణించినా ఇంతవరకు స్పందించని రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ ప్రభుత్వ హత్యలే ముఖ్యమంత్రి మంత్రులు కుటుంబంలో ఇలాంటి ఘటన జరిగితే తల్లిదండ్రులు బాధ తెలుస్తుంది గత ప్రభుత్వానికి పట్టిన గతి కూడా ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని విద్యార్థులు అన్నారు ఈ ప్రభుత్వానికి కూడా విద్యార్థులే చిత్తు చిత్తుగా ఓడిస్తారన్నారు పాము కుట్టిన విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలి హైకోర్టు సిట్టింగ్ జడ్జితో హాస్టల్స్ గురుకుల సమస్యల పైన విచారణ చేయాలి

गुरुकुला पाठशाला गए थे ने गाने चाले गाने चाले गाने चाले ये मार्गों को तो ग्रास आप तंग उनको उन ना गुरुकुला पाठशाला गए थे ने गाने चाले गाने चाले जेठागानी प्रभुत्वम् भी केंद्र को अधिकारम् जेठागानी प्रभुत्वम् भी केंद्र को अधिकारम् जर्तुलतो चलकातमा कबाड़ा कबाड़ा जर्तुलतो च స్థితిలో మరణించడం జరిగింది అదే అదే రోజున ఇంకో ఇద్దరు విద్యార్థులకు పామ్ కార్డు కావడం జరిగింది ఈ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే గురుకులాలలో చూసుకుంటా ఉంటే అనేక సమస్యలు సతమవుతా ఉంటా అవుతా ఉన్నారు అనేక మంది రాష్ట్రంలో పిట్ట రాలిపోతున్నారు విద్యార్థులు గురుకులంలో హాస్టల్లో వెంటనే చనిపోయిన విద్యార్థికి యాభై లక్షల ఎక్స్రైజ్ గా ప్రకటించాలని అలాగే వారి కుటుంబంలో ఒకరి ప్రభుత్వ ఉద్యోగం అందించాలని అయితే పామ్ కార్డు గురైన విద్యార్లకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వం ఏపీ డిమాండ్ చేస్తా ఉంది రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే జైళ్ళ కన్నా బల్రా కొట్టాల కన్నా ఈ రాష్ట్రంలో పోల గురుకులాలు హీనంగా ఉన్నాయి పురుగులన్నం అన్నం కనీస మౌలి కనీస మౌలిక వసతి లేకుండా డోర్లు ఉంటే కిటికీలు ఉండే కిటికీలు ఉంటే డోర్లు లేని అనేక మంది పరిస్థితిలో జైళ్ళ కన్నా నరక కూపాల కన్నా అనేక ఇబ్బందులలో ఈ రాష్ట్రంలో గురుకుల విద్యార్థులు హాస్టల్ విద్యాలు సతమవుతా ఉన్నారు ఈ యొక్క బాధ్య పేద విద్యార్థులు చదువుకుందామని పరిస్థితి బాగాలేదని హాస్టల్లో చదువుకుందాం వస్తే అనేక మంది చనిపోతా ఉంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందిస్తలేని అడుగుతా ఉన్నాం ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుటుంబంలో కావచ్చు మంత్రుల కుటుంబాలే కావచ్చు ఎమ్మెల్యే కుటుంబాలే కావచ్చు ఈ పేద విద్యార్థులకు చనిపోతే ఆ బాధ్యత మీకు తెలుస్తుందని సందర్భం మేము తెలియస్తా ఉన్నాం ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే ఏబీపీ రాన రోజుల్లో ముఖ్యమంత్రులు మంత్రులు ఎమ్మెల్యూ ఎక్కడికి అడ్డుకుంటాం అనేది ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే అన్నం మెరుగల అన్నం ఫుడ్ పాయిజన్ అనేక ఘటనలు అవుతా ఉన్నాయి అనేక మంది విద్యాలు ఇప్పటి వరకు రాష్ట్రం లోపల యాభై పైగా విద్యాలు హాస్టల్లో గురుకుల చనిపోతా ఉంటే గడ్డి ఫీక్తులని అడుగుతా ఉన్నాం వెంటనే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఈ యొక్క విచారణ చేపించాలని ఏబిపి ప్రధానంగా డిమాండ్ వేస్తుంది లేకుంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా వంద లోతుల గోధుల గోధుల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బొంద పెడుతుంది ఈ సందర్భంగా ఏబీపీ హెచ్చరిస్తా ఉన్నాం విద్యార్థి పరిషత్ మెట్టుపల్లి శాఖ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి పెద్దాపూర్ గురుకుల కూడా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఇలా ఏదైతే నాలుగు రోజుల కిందట ఒక విద్యార్థి అనుమానాస్పద మృతి చెందడం జరిగింది అదే రోజు రెండు గంటలు రెండు గంటలలో ముందు అదే రోజు ఇద్దరు విద్యార్థులకు పాముగుట్టి మరణించడం చాలా బాధాకరమైన విషయం ఈ యొక్క గురుకులాల సాంఘిక సంక్షేమ గురుకులాలలో పట ఈ యొక్క మెట్టుపల్లికే పరిమిత కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఇదే సమస్యలతో అనేక మంది విద్యార్థులు ఇలా ఇబ్బంది పడతా ఉన్నారు ఇలా చూసుకుంటే గతంలో నుండి కేసీఆర్ ఏదైతే ఉన్నారో గతంలో నుండి అనేక విమర్శలు చేసిన యొక్క రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత యొక్క గురుకుల విద్యార్థులకు ఎటువంటి మౌలిక వస్తువులు లేక యొక్క విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు ప్రభుత్వాలు మారినప్పుడు కూడా విద్యార్థుల విద్యార్థుల బతుకులు మారడం లేదు ఇలా ఏదైతే మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేసేదంటే ఎవరైతే యొక్క బాధిత ముగ్గురు కుటుంబాలరా ముగ్గురు కుటుంబాలకు వెంటనే వారికి నష్టపరిహారం చెల్లించా విద్యార్థులకు మిగిలినటువంటి ఇద్దరు విద్యార్థులు వాళ్ళకి మెరుగైన వైద్య వైద్యం అందించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకుల లోపల మౌలిక అవసరాలకు అను అనేక మంది పేద విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉంటాయి ఇక్కడ మంత్రులు కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఏం చేస్తా ఉన్న చెప్పి సందర్భంగా ఏబీపీ అడుగుతూ ఉన్నది ఇలా చూసుకున్నట్టయితే రాష్ట్రానికి అనేకమైనటువంటి శాఖలకు మంత్రులు కానీ విద్యాశాఖకు మాత్రం ఎటువంటి మంత్రిని కేటాయించడం యొక్క ఎటువంటి మంత్రిని కేటాయించిన పరిస్థితుల్లో కూడా యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి వెంటనే యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలు సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు సరైనటువంటి నాణ్యమైనటువంటి భోజనం మరియు విద్యార్థులకు నాణ్యమైనటువంటి బిల్డింగ్స్